నమస్తే అండి, నేను Shailaja. Welcome back to my channel KK arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు 5 to 10 మినిట్స్లో చేసుకోగలిగే మంచి టేస్టీ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. pepper rice అయితే చేసి చూపిస్తున్నాను. ఈ రైస్ని అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మిరియాలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర తీసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు రోట్లో వేసుకునైనా దంచుకోవచ్చు. మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే ఫ్లేవర్స్ అనేది చాలా బాగా తెలుస్తాయి రైస్లోకి. చూసారు కదా, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పౌడర్ని మనం ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లోకి వేసుకొని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని
1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని స్కిప్ చేయకండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు అలాగే మినపప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ పప్పులు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీనిలోనే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని
అలాగే జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఈ జీడిపప్పుని మాడకుండా చక్కగా కలర్ వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోండి. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మొత్తం వేయించుకుంటే ఒక 2 నిమిషాల పాటు పప్పులన్నీ క్రిస్పీగా వేగిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా క్రిస్పీగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మిరియాలు, జీలకర్ర పొడి అన్నమాట. మన రైస్ క్వాంటిటీకి తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. ఇది 1 నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని పొడి పొడిగా చేసుకోవాలి. అంటే రైస్ మనకి ముద్దగా ఉన్నట్టు ఉంటుంది కదా, అలా ఏం లేకుండా ఇలా పొడి పొడిగా చేసుకొని ఈ పోపులో వేసేసుకోవాలి. పోపు అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుంటే రైస్కి చక్కగా ఫ్లేవర్స్ అనేవి పడతాయి. మీరు ఈ రైస్కి బాస్మతి రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను నార్మల్ రైస్నే యూస్ చేశానండి. బాస్మతి రైస్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తానికి టేస్ట్కి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్కి పట్టేలాగా మొత్తం కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్నామంటే మొత్తం ఫ్లేవర్స్ అనేవి చక్కగా పడతాయి.
మనం వేసిన మిరియాలు జీలకర్ర పొడి ఫ్లేవర్ ఉంది కదండి, అది మనకి లైట్గా తెలియటానికి బాగా అంటే ఫ్లేవరు చక్కగా ఇది మిరియాల రైస్ అని తెలియడానికి లాస్ట్లో కొద్దిగా ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ మన pepper rice అయితే రెడీ అయిపోయింది. చివరిగా కొద్దిగా కొత్తిమీర ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. చూసారు కదా, మొత్తం ఒకసారి రైస్లో కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతేనండి, రైస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు 5 నుంచి 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. చూసారు కదా, లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఈ రైస్ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియచేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మంచి మంచి కొత్త రెసిపీస్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్లో ఉన్న రెసిపీస్ని ఒకసారి చూసేసి ట్రై చేసి ఎలా వచ్చాయో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you.